వాక్యం పట్టుకుంటావో, ఓకే, దాన్ని మెడిటేట్ చేయటం, దాన్ని మెడిటేషన్, ఆలోచన వద్దు, ఆలోచన వద్దు, ఆలోచన వద్దు కాదు, నేను దేవుని జ్ఞానమునకు ఆ ఆలోచన లోబడునట్లు ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? చెరపడుతున్నావు through the word of God, by the word of God. Okay, ఆ వాక్యము చేత ఆ ఆలోచన నిన్ను ఫైట్ చేస్తున్నావు. దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును. సో ఫైట్ చేసేది అదే. సో ఈ ఆలోచనని ఎదుర్కోవాలంటే నీ శక్తి చాలదు. కాబట్టి ఆ వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే వెల్డ్ చేస్తున్నావో, కత్తిని తిప్పుతున్నావో, ఓకే, అప్పుడు ఏం జరిగిద్దంటే పరిశుద్ధాత్మకి డ్యూటీ వస్తుంది, హోలీ స్పిరిట్కి. ఆయన జాబ్ ఏంటంటే is to reveal things to you. అది ఎలా జరిగిద్ది అన్న క్రీస్తు జ్ఞానమును నీ జీవితంలో రియల్ చేయటం స్టార్ట్ చేస్తాడు. ఓకే, విత్తనం వచ్చింది, విత్తనము వచ్చింది. నేను అనేది మీకు అర్థమైందా? విత్తువాడు విత్తుటకు వెళ్ళెను, కొన్ని త్రోవ పక్కన పడెను, అది ఇదయింది. సాతాను వచ్చి వాని హృదయంలో విత్తింది. ఏం చేస్తాడంట? ఎందుకని అట్లా అన్నాడు? అయ్యా దీని ఉపమానానికి అర్థం చెప్పమన్నారు. అప్పుడు అన్నాడు, విత్తువాడు మనుష్య కుమారుడు, విత్తింది వాక్యము, కానీ గ్రహించకుండునట్లు. ఏమన్నాడు? గ్రహింప కుండునట్లు, గ్రహింప. సో మీరు ఈ బైబిల్ మీకు ఎప్పుడైతే గ్రహింపులోకి వస్తుందో, ఇది ఎప్పుడు రియల్ అవుతుందో హోలీ స్పిరిట్ ద్వారా, ఈ మాట అంటే ఇది అని నీకు ఎప్పుడైతే అర్థమవుతుందో, నీ ఆలోచనని చెరపట్టి దాని ద్వారా డెవిల్ని నీ కాళ్ళ కిందకు తెచ్చుకున్నావు, చెరపట్టగలిగావు. సో కానీ ఇక్కడ వస్తున్న ప్రాబ్లం ఏంటి? ప్రజలు ఏం చేస్తారంటే ఆ వాక్యంతో అంత దూరం వెళ్ళరు. వాళ్ళు ఆలోచనతో గడిపినంత బాగా వాక్యంతో గడపరు. వాక్యం అనేది ఒక ఫెలోషిప్, దాంతోనే తిని తాగి పడుకోవాలి. అది మీ మనసులో ఈ ప్రతిదీ వచ్చినప్పుడు కాదు దానికి కౌంటర్ పార్ట్ ఇది కాదు, ఇది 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 ఇది, మీరు దాన్ని long enough for a prolonged period of time if you can hold it in your mind, మీ మనసులో ఆ వాక్యాన్ని తోనే బ్రతుకుతూ ఉంటే సడన్గా ఒకరోజు ఏం చేస్తాడంటే పరిశుద్ధాత్మ ఫిలిప్పును చూసి పోనీ ఆ నపుంసకుడిని కలుసుకో అన్నట్టు అయిద్ది. సో మీరు ఎప్పుడైతే ఆ వాక్యాన్ని